ఆపరేషన్ సింధూర్కి ప్రతీకార చర్యగా పాక్ నుంచి నిన్న అర్ధరాత్రి భారత్ వైపు కొన్ని క్షిపణులు, డ్రోన్లు రావటం జరిగింది. మన డిఫెన్స్ వ్యవస్థ ముందుగానే గుర్తించి S-400 సహాయంతో వాటిని గాల్లోనే లేపేయటం జరిగింది. యాక్చువల్గా పాక్కి ముందే చెప్పారు మన దేశం సైడ్ నుంచి, ఆపరేషన్ సింధూర్తో కేవలం మేము ఉగ్రవాద స్థావరాలపైనే దాడి చేసాం, మీ ఆర్మీ క్వార్టర్స్ మీద కానీ సివిలియన్స్ మీద కానీ దాడి చేయలేదు. మేము దాడి చేస్తే ఏ విధంగా ఉంటుందో మీకు తెలుసు. ఆపరేషన్ సింధూర్ పేరుతోనే వాళ్ళకి ఒక సుస్పష్టమైన సమాధానం ఇచ్చారు. అయినా కానీ ఏమీ ఆలోచించుకోకుండా భారత్లో ఉన్నటువంటి ఒక 15 నగరాలపై దాడికి పాల్పడింది. వాటిని గాల్లోనే లేపేశారు అనుకోండి. మన దగ్గర ఉన్నటువంటి S-400 సహాయంతో అవి మన భూభాగంలోకి రాకముందే గాల్లోనే లేపేశారు. అంతేకాదు, వాళ్ళ చర్యకి ప్రతి చర్య కూడా చేశారు మన వాళ్ళు. పాకిస్తాన్లోని కొన్ని మెయిన్ సిటీస్లో మనం దాడులు చేయటం జరిగింది. అసలు ఆపరేషన్ సింధూర్ పేరుతోనే మనం అటాక్కి వెళ్ళినప్పుడు పాకిస్తాన్ మీదకే వాళ్ళ రాడార్ వ్యవస్థ ఎంత అధ్వాన్యంగా ఉందో అర్థమైపోయింది అందరికీ. మళ్ళీ మన మీద అటాక్ వచ్చి ఆ తర్వాత మళ్ళీ మనం అటాక్ చేయకుండా ఎలా ఉంటాం? మళ్ళీ వాళ్ళ రాడార్ వ్యవస్థ ఆ చైనా నుంచి ఏదో కొన్నారంట కదా, HK Rafale జెట్లు ఏయో కొన్నారు. అవి చైనా మొబైల్ లాగానే పనిచేస్తున్నాయి. పూర్తిగా కొన్ని నగరాలనే టార్గెట్ చేసి, పాకిస్తాన్లో ఉన్నటువంటి నగరాలను టార్గెట్ చేసి మనోళ్ళు గట్టిగా కొట్టారు నిన్న. పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలకి తిండి తికానాకి గతి లేదు. వాటి మీద జాగ్రత్తలు తీసుకోకుండానే వీళ్ళకి యుద్ధం ఎందుకో నాకు అర్థం కావట్లేదు. అసలు ఉగ్రవాదులపై దాడి చేస్తే, ఉగ్రవాద శిబిరాలని ధ్వంసం చేస్తే వీళ్ళు ప్రతిచర్యగా ప్రతీకారానికి వచ్చారంట. మళ్ళీ సరైన సమయం చూసుకుంటే మేము దాడి చేస్తామని చెప్పారు. మనకి ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారు. మన వాళ్ళు గాల్లోనే లేపేశారు.